Koo Koo TV.
Kokilapur గ్రామంలో ఒక నర్మద అనే ముసలి ఆవిడ ఉండేది. నర్మదాని తన కొడుకు కోడలు తన మనవడు రింకుతో పాటు ఊర్లోనే వదిలేశారు. ఒక సంవత్సరం గడిచింది. ఇప్పుడు నర్మదా దగ్గర ఇంట్లో తినడానికసలు ఏమీ మిగల్లేదు. ఒకరోజు నర్మదా రింకుతో పాటు నిర్మలా దగ్గరికి తినడానికేమైనా అడగడానికి వెళ్తుంది. ఇదిగో నిర్మలా, ఓ నిర్మలా, వింటున్నావా? ఏంటి పొద్దున్నే? నన్ను క్షమించాలి, నా మనవడికి చాలా ఆకలిగా ఉంది. నువ్వు వంట ఏవైనా చేస్తే బాబుకి తినడానికి మాత్రం ఇవ్వు. తెల్లారుతుందో లేదో బికారి వెంటనే వచ్చేసింది. నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను, నీ కొడుకు నిన్ను వదిలి వెళ్ళిపోయాడు, తనతో పాటు భార్యను తీసుకువెళ్లాడు. ఇప్పుడు నీకు ఈ ఊరంతా సేవలు చేస్తుందా? నిర్మల, అది కాదు. నర్మద ఏదైనా చెప్పేలోపే తనకంటే ముందు నిర్మల తన ఇంటి తలుపును మూసేస్తుంది. నర్మదా కళ్లల్లో కన్నీళ్లు వస్తాయి.
నువ్వేడవకు బామ్మ, నేను పెద్దవాణ్ణవుతాను కదా, అప్పుడు బోలెడంత డబ్బు సంపాదిస్తాను. అప్పుడు నువ్వు ఎవరి తిట్లు తినాల్సిన అవసరమే ఉండదు.
అరే, నువ్వే కదరా నా బంగారం. ఇక పద, ఇంకొంత దూరం వెళ్ళాలి సర్పంచ్ గారి ఇంటికి. నర్మదా ఇంకా రింకు సర్పంచ్ గారి ఇంటికి వెళ్తారు. సర్పంచ్ ఇంటి బయట మంచం మీద కూర్చొని ఉంటాడు.
నమస్కారం అమ్మా.
సంతోషంగా ఉండు బాబూ. అది నా ఉద్దేశం సర్పంచ్ గారు.
ఏంటమ్మా, నేను నీకంటే చిన్నవాణ్ణి. విషయం అంటో చెప్పండి.
నిన్ను చూస్తుంటే నాకు నా కొడుకు గుర్తొస్తూ ఉంటాడు.
కొడుకునే అనుకోండి. చెప్పండి, నేను నీకు ఏం సాయం చేయాలి?
నీకు తెలుసు కదా బాబూ, నా కొడుకు భూములన్నీ అమ్మేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అంటే ఇంట్లో కనీసం ఒక్క బియ్యపు గింజ కూడా లేదు. నిర్మల కూడా సాయం చేయడానికి నిరాకరించింది. అందుకనే నేనిక్కడికి వచ్చాను. నా మనవడికి ఆకలిగా ఉంది. నువ్వు తన కోసం తినడానికి ఏమైనా ఇవ్వు.
మీరు ఇంతగా అడగాలా అమ్మా? మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నా దగ్గరకు వచ్చి భోజనం తీసుకుని వెళ్ళండి. కావాల్సిన సరుకులన్నీ నేను మీకోసం పంపిస్తాను, సరేనా?
చాలా చాలా ధన్యవాదాలు. నేనేమనుకున్నానంటే నువ్వు నాకిచ్చే సరుకులకి నేను ఒక బండి పెట్టాలి అనుకుంటున్నాను. నీకు మాత్రం ఎంతకాలం భారంగా ఉండగలుగుతాను?
మీరు నిశ్చింతగా ఉండండి అమ్మా. నేను కావాల్సిన సరుకులన్నీ రేపే మీ ఇంటికి పంపిస్తాను.
సర్పంచ్ డబ్బాలో భోజనం పెట్టి తీసుకొచ్చిస్తాడు. నర్మదా ఇంకా రింకు తమ ఇంటికి బయల్దేరి వెళ్తారు. ఇదిగో నాన్నా, కడుపు నిండా తిను. ఇక సర్పంచ్ గారు సరుకులు పంపించాక మీ నానమ్మ చక్కగా దాల్ మఖినీ దుకాణం పెడుతుంది. చేసిన దాల్ మఖినీ అంతా అమ్ముడుపోయిన తరువాత అప్పుడు నీకోసం బట్టలు, బొమ్మలు అన్నిటినీ కొంటాను.
అలాగే నానమ్మ, బోలెడన్ని బొమ్మలు కొను. నానమ్మ, నాకు పుస్తకాలు కూడా కావాలి. అప్పుడే కదా నేను ఆఫీసర్ని కాగలను, డబ్బులు సంపాదించడానికి.
<laughs> చాలా ముద్దు ముద్దుగా మాట్లాడతావు నాన్నా నువ్వు. నిన్ను చూస్తుంటే నా బాధలన్నీ వాటంతటవే మాయమైపోతాయి.
నానమ్మ,
ఏంటి నాన్నా, చెప్పు, ఏంటి విషయం?
నేను ఇంకేదో చెప్పాలనుకుంటున్నాను.
అలాగా, సరే చెప్పు, నేను కూడా వింటాను.
నానమ్మ, నేను బయట నది దగ్గర ఆ మట్టితో ఆడుకుంటాను. అప్పుడు మురికవుతాను. అందుకని నిన్ను అడుగుదామనుకున్నా.
అలాగా, ఇదన్నమాట విషయం. <laughs> వెళ్ళు, వెళ్ళి ఆడుకో. కాని ఇంటికి త్వరగా వచ్చేయాలి, నదిలోకి మాత్రం వెళ్ళకూడదు.
సరే సరే నానమ్మ, నాకు అర్థమైందిలే. నదిలోకి వెళ్ళకూడదు, అల్లరి చేయకూడదు, మట్టిని తినకూడదు, అంతేనా నానమ్మ?
<laughs> సరే, ఇక వెళ్ళు, నీకు కబుర్లెక్కువైపోయాయి. నర్మదా ఇంటి నుండి కొంత దూరంలో ఒక చిన్న నది ఉంటుంది. రింకు నది ఒడ్డున మట్టితో ఆడుకుంటూ ఉంటాడు. అంతలో అక్కడికి ఒక వ్యక్తి చూడ్డానికి చాలా దివ్యంగా ఉంటాడు. మట్టి తినడం చూసి అతను తన దగ్గరికి వస్తాడు.
ఏంటి బాబు, నువ్వు మట్టెందుకు తింటున్నావు? మీరు కూడా తిని చూడండి మామయ్య, చాలా రుచికరంగా అనిపిస్తుంది. ఒక క్షణంలోనే నువ్వు నాతో బంధుత్వం కలుపుకున్నావా? అందుకే అంటారు పిల్లలు అపురూపమైన వాళ్ళు అని. సరే, ఎలాగో మామయ్య అన్నావు కదా, నేను కాస్త రుచి చూస్తాను. ఇదిగోండి మామయ్య.
రింకు చేతిలో నుంచి తీసుకున్న మట్టిని ఆయన కూడా రుచి చూస్తాడు. దాన్ని రుచి చూడగానే ఆయన ఎంతో ప్రసన్నుడవుతాడు.
భలే ఉంది, ఎంత రుచికరంగా ఉంది ఇది. చెప్పాను కదా మామయ్య.
రింకు తన చేతుల్ని ముందుకు చాచుతాడు. కళ్ళు మూసుకొని నవ్వుతాడు.
ఏం చేస్తున్నావు అల్లుడు? మామయ్యతో ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? అరే, మీకు అర్థం కాలేదా? మా నాన్నమ్మంటుంది, ఒక అల్లుడికి తినిపించడం సద్బ్రాహ్మణుడికి తినిపించడంతో సమానమని. మామయ్య, ఇప్పుడు మీరు నాకు రుణపడి ఉండిపోతారు. అందుకని నాకు కూడా మీరు తినిపించేయండి. ఈ రుణాన్ని తీర్చేసుకోండి.
అలాగా, మామయ్యని నువ్వు బాగానే ఇరికించావు. కానీ మట్టి కాదు, నేను నీకు వేరేదిస్తాను.
అతను తన చేతిని తెరుస్తాడు. అందులో నుంచి ఒక వజ్రాల మాయా చెంచా వస్తుంది. దాన్ని అతను రింకుకి ఇస్తాడు. అంతలో దూరం నుంచి నర్మదా మాటలు వినిపిస్తాయి. రింకూ!
అరే పారిపోండి పారిపోండి, నానమ్మ వస్తుంది మామయ్య. ఒకవేళ ఆవిడ చూసిందంటే అప్పుడు మట్టి తిన్నందుకు తిడుతుంది. సరే సరే, ఇక నేను వెళ్తాను అల్లుడు.
ఆ మాట చెప్పి అతను అక్కడ్నుంచి మాయమైపోతాడు. అంతలో నర్మదా అక్కడికి వస్తుంది. ఏంటి రింకు, నీకు నేను మట్టి తినొద్దు అని చెప్పాను కదా, కాని నువ్వు నా మాట అస్సలు వినిపించుకోవట్లేదు.
అయ్యో నానమ్మ, చెప్పేది విను. నేనేమీ మట్టి తినడం లేదు. అది ఒక మామయ్య కనిపించారు, ఆయన తినిపించారు. ఈ చెంచాకు అంటుకుంది. నువ్వు కూడా కాస్త రుచి చూడు.
ఏంటి, ఇప్పుడు నువ్వు అబద్ధం కూడా చెప్పడం మొదలుపెట్టావా? అంతలో నర్మదా దృష్టి ఆ మాయా వజ్రాల చెంచా మీద పడుతుంది. అరే, ఇది వజ్రాలతో తయారయ్యింది. దీన్ని నీకు ఎవరిచ్చి వెళ్లారు?
నీకు నచ్చింది అంటే దీన్ని నువ్వే తీసుకున్నానమ్మా, నన్ను మాత్రం తిట్టొద్దు.
నువ్వు చాలా తెలివైనవాడివి. నీ తీయ తీయని మాటలలో నన్ను ఇరికించేస్తావు. ప్రతిసారీ ఇలాగే తప్పించుకుంటాం. కాని ఇవాళ నిన్ను వదిలిపెట్టను. ఇంటికి పద. ఒకరోజు గడుస్తుంది. ఇక సర్పంచ్ నర్మదా ఇంటికి సరుకులు ఇంకా బండిని తీసుకొస్తాడు.
అమ్మా, ఇవిగోండి వస్తువులు.
నీకు చాలా చాలా రుణపడి ఉంటాను.
అమ్మా, మళ్ళీ అదే మాట. రుణమేంటి? నేను కేవలం నా బాధ్యత నెరవేరుస్తున్నానంతే.
ఇదే బాబూ నీలో ఉన్న మంచితనం. నేనేమనుకుంటున్నానంటే ఈ దాల్ మఖనీని అమ్మి నెమ్మది నెమ్మదిగా ఈ డబ్బులు కూడా తిరిగిచ్చేస్తాను.
మీరు తిరిగివ్వకపోయినా పర్వాలేదు. డబ్బులు తిరిగివ్వడం గురించి వదిలేసి మీరు చేయగలిగింది చేయండి అంతే. మిగతాదంతా నేను చూసుకుంటాను.
సరే బాబూ, ధన్యవాదాలు. నర్మదా దాల్ మఖనీ తయారు చేస్తుంది. తన బండిని ప్రారంభిస్తుంది. దాల్ మఖనీ గుమగుమలు రాగానే రింకు తన చెంచా తీసుకుని వచ్చి నిలబడతాడు. తనతో పాటు సర్పంచ్ కూడా.
బామ్మ, నా కూడా దాల్ మఖని.
ఆగు రింకు, నీక్కూడా పెడతాను. లేకపోతే నీ అల్లరిని నేను అస్సలు తట్టుకోలేను.
అమ్మా, నాకు కూడా ఇవ్వండి, నేను కూడా రుచి చూడాలనుకుంటున్నాను. ఇవ్వండి, రింకు కూడా నేనే తినిపిస్తాను.
అలాగే బోలుబాబూ, ఇప్పుడే ఇస్తాను. నర్మదా వెంటనే సర్పంచ్కి దాల్ మఖనీ ఇస్తుంది. సర్పంచ్ తన చేతులతో రింకుకి తినిపిస్తాడు.
సర్పంచ్ గారు, చాలా రుచిగా ఉంది కదా నానమ్మ వంట.
అవును రింకు, చాలా రుచిగా ఉంది ఇది. ఇదిగో ఇంకా తిను, నేను కూడా మీకు తినిపిస్తాను.
రింకు తన వజ్రాల చెంచాతో ఎప్పుడైతే సర్పంచ్ గారికి తినిపిస్తాడో సర్పంచ్ ఆశ్చర్యపోతాడు. ఏవైంది భోలు? మరీ కారంగా ఉందా?
లేదమ్మా, ఇది వజ్రాల చెంచా. రింకు ఆ చెంచాతో తినిపించినప్పుడు దాని రుచి 100 రెట్లు పెరిగినట్లుంది. ఇంత రుచికరమైన భోజనమా? దేవలోక భోజనంతో సమానంగా ఉంది.
అలాగా? నిజంగానేనా? ఇవి నిజమైన వజ్రాలా?
ఖచ్చితంగా నిజమైన వజ్రాలమ్మా. దానికంటే ఈ చమత్కారం ఇంకా ఎక్కువైనది. రింకు, బామ్మకు కూడా తినిపించు.
నర్మద ఎప్పుడైతే దాన్ని రుచి చూస్తుందో అప్పుడు తనకెలాంటి రుచొస్తుందంటే అసలు తన జీవితంలో ఎప్పుడూ కూడా అంత రుచికరమైనది ఎప్పుడూ తినలేదనిపిస్తుంది. అవును భోలు, నువ్వు చెప్పింది నిజమే. నేను ఒక పని చేస్తాను. ఇదే చెంచాని ఉపయోగించి నేను వడ్డించటం మొదలు పెడతాను. అప్పుడు అందరికీ ఎంతో రుచికరమైన భోజనం లభిస్తుంది.
<laughs> అమ్మా, ఇంత వయసు వచ్చినా కూడా మీరింకా చాలా అమాయకంగా ఉన్నారు.
నాకు అర్థం కాలేదు భోలు.
మనిషి మనసులో ముందుగా ఏం ఆలోచిస్తాడు అంటే, వజ్రాలు కదా, వీటిని అమ్మేద్దాము, డబ్బు సంపాదిద్దాము అని. కానీ మీరు అందరికీ ఈ రుచిని చవి చూపిద్దామనుకుంటున్నారు. ఇది చూశాక భోజనం ఇంకా రుచిగా అనిపిస్తుంది.
అంతలో అక్కడికి బింటూ వస్తాడు. తను ఇలా అంటాడు.
ఏంటిది? ఏంటి గుమగుమలాడుతుంది ఇక్కడ? కొంచెం నాకు కూడా ఇవ్వండి బామ్మ.
ఇదిగో ఇప్పుడే తెస్తాను. నర్మద ఆ చెంచాతో గిన్నెలో పెట్టి తిప్పుతుంది. ఆ తర్వాత పింటూకి దాల్ మఖని ఇస్తుంది.
ఇది భలే బాగుందమ్మా. ఇంత రుచికరమైన భోజనాన్ని దివ్యమైన భోజనం అని మాత్రమే అనాలి. నేను ఇంతవరకు పట్నంలో కూడా ఇటువంటిది ఎప్పుడూ తినలేదు.
తిను బాబూ, కడుపు నిండా తిను. ఇవాళ ఈ దాల్ మఖనీకి నేను డబ్బులేమీ తీసుకోను. నిర్మల కూడా అక్కడికి వస్తుంది. ఆవిడ అడుగుతుంది, ఇదిగో నర్మదా, ఏంటి విషయం? ఇక్కడ ఏంటి గోలా? రా నిర్మలా, నువ్వు కూడా వచ్చి దాల్ మఖని రుచిచూడు, చాలా రుచిగా ఉంది. నేనేమి తినను. నువ్వు కొత్తగా ఏం గందరగోళం మొదలుపెట్టావో చూడ్డానికి వచ్చాను. అది కాకుండా నీ దగ్గర ఇన్ని సామాన్లు ఎక్కడ్నుంచి వచ్చాయి బాగా వంట చేసి పెట్టడానికి?
ఇదిగో అమ్మగారు, రుచి చూడండి. మీ అబ్బాయి పట్నం నుంచి తీసుకుని వస్తాడే, దానికంటే బాగుంటుంది. <laughs>
ఇదిగో బోలు, ఎక్కువగా మాట్లాడకు. నా కొడుకు ఏవైతే పంపిస్తాడో అలాంటి వాటి గురించి మీరు కలలో కూడా ఊహించలేరు.
మీరు రుచి చూడండి. మీరు ఇప్పుడు ఎలాగైతే మాట్లాడుతున్నారో ఆ మాటలు తీయగా మారిపోతాయి.
అలాగా? ఏది నేను చూస్తాను, నా మాటల్ని తీయగా ఎలా మారుస్తుందో. నర్మద ఎంతో సంతోషంగా తనకి రుచి చూడ్డానికి దాల్ మఖని ఇస్తుంది. ఎప్పుడైతే నిర్మల దాన్ని తింటుందో అప్పుడు తన కళ్ళు అలాగే ఆశ్చర్యంతో ఉండిపోతాయి. ఇదిగో నర్మదా, నాకు కూడా చెప్పు, దీన్ని నువ్వెలా తయారు చేశావు ఈ దాల్ మఖని?
చెప్తాన్లే. నర్మదా విషయమంతా చెప్తుంది. వెంటనే నిర్మల ఆ చెంచాని చేతిలోకి తీసుకుని చూస్తుంది. ఏంటి విషయం నిర్మలా బామ్మా? ఇది నా చెంచా. ఇది ఎక్కడో పోయిందనుకున్నాను. ఇప్పుడు అర్థమైంది తనే దొంగిలించింది అని.
ఇక చాలు చాలు ఆపండి. వచ్చినప్పటి నుంచి ఏదేదో మాట్లాడుతున్నారు. మాట్లాడినది చాలక ఇప్పుడు దొంగతన నేరం కూడా మోపుతున్నారా?
ఇదిగో సర్పంచ్, నీకసలేమీ తెలీదు. తనకసలు ఈ చెంచా ఎక్కడ దొరికిందో చెప్పమను. ఈ చెంచా రింకుకి దొరికింది. నిన్న తను నది ఒడ్డున ఆడుకుంటూ ఉంటున్నప్పుడు.
నాకు దాన్ని మామయ్య ఇచ్చారు.
నీకసలు మామయ్యలెవరూ లేరు. ఊరికే కట్టుకథలు చెప్తున్నారు మీరు. నేను నా చెంచా తీసుకుని వెళ్తున్నాను. ఆ మాట చెప్పి నిర్మల చెంచా తీసుకుని వెళ్ళిపోతుంది. నర్మద చాలా దిగులు పడుతుంది.
నానమ్మ, నానమ్మ, నా చెంచా. ఏడవకు రింకు, నేను ఆ చెంచాని తప్పకుండా తీసుకొస్తాను.
లేదు భోలు, వదిలేయి. నది ఒడ్డున తనకి ఎవరో చెంచా ఇవ్వడం, ఇప్పుడు నాకు ఈ విషయాలన్నీ కూడా జరగడం, ఇదంతా చూస్తుంటే ఆయన ఖచ్చితంగా ఎవరో దేవుడనిపిస్తోంది. ఒకవేళ ఆయన చెంచాని స్వయంగా రింకుకి ఇస్తే అప్పుడది ఎక్కడికి పోదు. అంతలో నిర్మల గట్టిగా అరుస్తుంది. ఆ! అందరూ అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. వెళ్ళి చూసేసరికి నిర్మల బయట పడిపోయుంటుంది. ఒక ప్లేట్లో చెంచా ఇంకా భోజనం ఉంటుంది. ఆ! కాపాడండి! నర్మదా తనకి నీళ్లు తాగిస్తుంది. ఆ తర్వాత, ఏమైంది నిర్మలా? నేను ఎప్పుడైతే ఈ చెంచాతో భోజనం చేశానో నా నోరంతా కాలిపోయింది. 10 మిరపకాయలు ఒక్కసారి తిన్నట్టు నాకు అనిపించింది. నీళ్లు తాగాను, అయినా సరే తగ్గలేదు. కాని నువ్వొచ్చి నీళ్లు తాగించిన తర్వాతే నాకు తగ్గింది.
చూసారా అమ్మగారు, ఎవరికి దక్కాల్సింది వాళ్ళకే దక్కుతుంది. ఇలాంటి కపట మోసాలు చేయకండి. భగవంతుడు అన్నీ ఇచ్చాడు, కానీ స్వార్థం ఈర్ష్య ఎలా ఉంటుందంటే ఎదుటి వాళ్ళకేమైనా దక్కితే దాన్ని చూసి మీరు ఓర్వలేరు.
నన్ను క్షమించు నర్మదా, ఎదుగో తీసుకో నీ చెంచా. ఆ సంఘటన జరిగిన తరువాత నర్మదా దుకాణం బాగా నడుస్తుంది. నర్మదా దాల్ మఖని ఇప్పుడు ఊర్లో అన్నిటికంటే రుచికరమైన ఆహారంగా మారిపోయింది.
Koo Koo TV.